కామధేను అభివృద్ధికి కృషి చేస్తాం బొల్లినేని. కొండాపురం మండలం చింతలదేవిలోని జాతీయ కామధేను ప్రభుత్వ కేంద్రాన్ని అభివృద్ధి చేసేలా కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షుడు బొల్లినేని వెంకట్రామారావు తెలిపారు. కొండాపురం మండలంలోని ఉప్పులూరు గ్రామ మాజీ సర్పంచి ఓరుగంటి మస్తానయ్య కుమారుడి గంధపు నలుగు వేడుకలో ఆదివారం ఆయన పాల్గొన్నారు. ఈ విషయం తెలుసుకున్న కొండాపురం మండలంలోని పలు గ్రామాల సీనియర్ నాయకులు ఆయన్ని కలిశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కృషితో దేశంలోని రెండవదైన జాతీయ కామధేను పునరుత్పత్తి కేంద్రాన్ని చింతలదేవిలో గతంలో టీడీపీ పాలనలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం మారాక వైసీపీ పూర్తి నిర్లక్ష్యం చేయడం జరిగిందన్నారు. అప్పుడు చేసిన అభివృద్ధే కనిపిస్తుందన్నారు. నేడు మళ్లీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, కామధేనువు కేంద్రంలోని సమస్యను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ మామిళ్లపల్లి ఓంకార్, అన్ని గ్రామాల సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
10 మినిట్స్ వస్తాం. బయట ఉన్నాం. ఎవరు బయట?